హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఫణిగిరి ధర్మచక్రపురం ఇచ్చేసినాం. ఇక్కడ చూడండి, మనకు మంచి చర్చి ఎంట్రన్స్ లోన పెద్ద చర్చి కట్టి ఉన్నారు. ఇక్కడ కట్టారు. ఇక్కడ మేరీమాతది, మేరీమాత హాస్పిటల్. ఈ ఊరికి వెళ్తుంటే మార్గం మధ్యలో చాలా ప్రశాంతంగా ప్రజలు అంతా కలగలుపుతనంతో ఒకరికొకరు ఆప్యాయంగా పలకరింపులు, చక్కటి వాతావరణం అయితే ఇక్కడ మనకు ఎదురవుతుంది. బౌద్ధ స్తూపానికి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మనమైతే ఈ ఊరుకు సంబంధించినటువంటి ఈ ఊర్లో కూడా చూడండి, ఇక్కడ అంతా కూడా స్టే చేస్తారనుకుంటాను. ఇదైతే మనం మార్గం మధ్యలో వెళ్తూ ఉన్నాం. ఏదైతే మనం వెళ్ళాలనుకుంటున్నటువంటి కొండ ఏదైతే ఉందో పాము ఆకారం కలిగి ఉంటుంది. ఈ పాము ఆకారం కలిగిన కొండ చుట్టూ కూడా ఉన్నటువంటి 2000 సంవత్సరాల క్రితం నాటి హిస్టరీని ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నన్ను ఆదరించమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఇలా చాలా రిస్క్ అయితే తీసుకొని ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇలాంటి రిస్క్ అయితే ఎవరు తీసుకోరు. ఎవరు నాకు మీరంతా సపోర్ట్ చేస్తారనే ఆలోచనతో నేనైతే వీడియో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రామాలయం అయితే ఏదైతే ఉందో దాని హిస్టరీ మీకు మొత్తం కూడా తెలియజేస్తాను. ఇక్కడ మనం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏదైతే వచ్చాము, ఇక్కడ చూడండి, చెట్లు అయితే చాలా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు పెద్ద పెద్ద చెట్లు మామూలు కాదు. అయితే ఇక్కడ ఒక స్తూపం పెద్దది ఉంది. దానిపైన సూర్య భగవాన్ వాళ్ళు మెడిటేషన్ చేసుకోవడం కోసం ఇక్కడ దీన్ని నిర్మించారని అంటున్నారు. సరే, పైకి వెళ్ళి చూస్తే దాని ఏమేమి ఉన్నాయి, ఏం సంగతి అనేది తెలుస్తుంది. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పెద్ద అయితే చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకు రాగానే ఎంట్రీలోనే శివుడు ప్రశాంతంగా శివాలయం కనిపిస్తుంది. శివుణ్ణి అక్కడ ఇది రాముల వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించారా, లేకపోతే రాముల వారు వనవాసం టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు సీతాదేవి వాళ్ళు నిర్మించారా లేదా అనేది మీకు వీడియోలో మొత్తం కూడా పైన అందిస్తాను. చూస్తూనే ఉండండి వీడియో. వీడియో అయితే చాలా లెంతీగా చాలా పెద్దగానే ఉంటుంది. చూడండి, స్కిప్ చేయకండి. ఇదిగో మనకు ముందుగా మనం ఫస్ట్ ఫస్ట్ మీకు చూపెట్టబోయే అసలు చాలా అమేజింగ్ విషయం ఇది. మీరంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇది కనిపిస్తున్న గుహ ఏదైతే ఉందో ఇక్కడ నాటు వైద్యం కానీ అప్పట్లో ఆనాటి ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధిస్టులు ఎవరైతే ఉన్నారో వైద్యం కోసం కానీ శిక్షణ నేర్చుకున్న వారికి ఏదైతే అవపోసన చేయాలో ఇది ఇక్కడ చేసేవారు. ఇది ఎక్కడ ఎంత రిస్క్ అంటే చాలా అంటే చాలా ఇబ్బంది. మీరు వీడియోలో కనిపిస్తున్న పాక్కుంటూ పాక్కుంటూ ఎక్కాను ఫ్రెండ్స్. దీంట్లో అయితే మాత్రం ఇది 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 మొత్తం కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గురువులు కూర్చొని వారికి విద్యాబోధన చేసేవారు అనేది ఇక్కడ ఒక నానుడిగా చెప్తూ ఉన్నారు. అయితే దాని గురించి క్లుప్తంగా కూడా మనం వివరించలేము. అదెందుకంటే 2000 సంవత్సరం క్రితం నాటి హిస్టరీని మనం ఈరోజు ఊహించి చెప్పాలంటే చాలా కష్టం. ఇక్కడ ఏదైతే మనకు చెప్తున్నారో ఇది మొత్తం మీ ముందు పెడుతున్నాను చూడండి. అయితే ఇక్కడ నుంచి మనం దిగాలంటే మాత్రం అసలు మామూలుగా ఉండదు. మీకు వీడియోలో చూపెడతాను. మీరు చూడండి, దిగాల ఇదంతా కూడా అందులో కూర్చొని దానికి సంబంధించినటువంటి మొత్తం కూడా ఇక్కడ కూర్చొని విద్యా బుద్ధులు నేర్చుకొని తర్వాత వైద్యం కూడా ఇక్కడే చేసుకునేవారు. కానీ ఇక్కడ ఈ ప్రస్తుతం ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు కానీ ఎవరైనా సరే నక్కలు పెళ్లి చేసుకుంటాయి దీంట్లో వర్షం వచ్చినప్పుడు అని. సాటుగా ఉంది కాబట్టి అది మనం జోక్గా కాదు. సరే, ఇక్కడైతే మాత్రం ఇదైతే చాలా వాళ్ళు నిర్మించడం ఈ గుట్ట మధ్యలో అగో అక్కడ ఏదైతే ఉందో దాంట్లో నుంచి సొరంగ మార్గం ఉందని అన్నారు. దాంట్లో నుంచి ఎలా పోతారు ఏం సంగతి, అక్కడ మెట్లు స్టెప్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి స్టెప్స్ కూడా ఉన్నాయి. అది ఎలా ఏంటి అనేది మనకైతే తెలియదు. కానీ దానికి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి డీకోడ్స్ కూడా చాలా చేయలేకపోయినారు. ఇప్పటి నుంచి చూడండి, ఇక్కడ నుంచి కిందికి మీరు చూస్తారు కదా, దిగడం అసలు చాలా అంటే నిటారుగా పలకలాగా చక్కగా ఉంది. కానీ అలాంటిది నేను చాలా కష్టపడైతే ఎక్కాను ఫ్రెండ్స్. నా కష్టం అసలు చాలా రిస్క్ అంటే రిస్క్ పడ్డాను. ఒకసారి మీరు ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్న మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏదైతే ఎక్కామో దాన్ని దిగాలంటే మళ్ళీ దిగేటప్పుడు చక్కగా దిగితే సరిపోదు. ఎలా అయితే ఎక్కామో అలానే దిగాలి. మర్యాదపూర్వకంగా ఎక్కాలి, మర్యాదపూర్వకంగా దిగాలి. ఎందుకంటే గురువుల దగ్గరికి విద్య నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఏదైతే మర్యాదగా పైకెక్కుతామో అంతే మర్యాదగా వెనక తట్టును తిరిగి రావాలి అనమాట గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు. అది ఇక్కడ మనం గురువులకు ఉన్నటువంటి ప్రతిష్టత ఇక్కడ మనం ఫస్ట్లోనే ఫణిగిరిలో ఎంట్రీలోనే నేర్పేవారు. ఇక్కడైతే మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్కాల్సిన కొండ అయితే ఇదే. ఇది చూడండి, ఇది పామును పోలి ఉంటుంది. ఇప్పుడు ఇది మనం తలకాయ దగ్గర ఉన్నాం, మెయిన్ ఎంట్రన్స్ అంటే పక్కకున్నాం. కానీ మొత్తం మీకైతే ఇప్పుడు పైన చూపెడతాను. మనం అయితే వెళ్తూ ఉన్నాం ముందుకు. ఇదంతా కూడా అసలు చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నవి. ఇదంతా ఇక్కడ మొత్తం కూడా చాలామంది పర్యాటకంగా చూడడానికి చూడండి, ఈ కొండంతా కూడా అసలు ఒక పాము ఆకారం కలిగి పాము అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంది. పైకి ఎక్కడానికి ఇలా గుంటలు ఉన్నాయి కనుక కనీసానికి మీరు టచ్ కాదు, అసలు ఒక్క అడుగు కూడా పైకి వేయలేరు. ఒకవేళ మనం చూపెట్టే వేళ తప్పితే వేరే వేళ ఈ గుట్టను మీరు ఎక్కడ మీ వల్ల కాని పని. మీరు కొంచెం కూడా టచ్ చేయలేరు. కొంచెం కూడా పైకి ఎక్కే ప్రయత్నం అయితే చేయకండి, చేయలేరు, చేయరాదు. ఎందుకంటే ఒకటే ఒక దారి, ఎలా వెళ్తారో అలా రావాలి. మీకు ఫస్ట్లో చూపెట్టాను, మీరు ఏదైతే ప్రయాణం చేస్తున్నారో అదే ప్రయాణం. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు శిష్యుడు మర్యాదపూర్వకంగా ఏదైతే రావాలో ఇక్కడ కూడా మనకు అదే నిర్మించారో అదే విధంగా కూడా ఉంది. ఇక్కడ చూస్తే నాగబంధంతో కూడినటువంటి ఇక్కడ నిధులకు కానీ నిక్షేపాలకు కానీ దీనికంతా కూడా ఇక్కడ భద్రతా బలగాలు ఏదైతే పద్మనాభ స్వామి ఆలయానికి సంబంధించినటువంటి డీకోడ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని రుజువు అయినాయి. ఇప్పటికీ ఇది మనం పాము యొక్క తోక, ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి అనమాట. ఇప్పుడు మనం పైకెక్కుతున్నాం. ఇక్కడ మనం పైకెక్కితే ఇక్కడ ఇదంతా కూడా కోనేరు, కొలేను. మంచిగా ఇక్కడ ఉన్నటువంటి రాజులకు ఏదైతే నీళ్ళు అవసరమో అక్కడ ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవసరం ఉంటాయో ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళేవారు. అదంతా కొలేను. ఇదంతా అన్న చాలా కష్టమైతే కష్టమవుతుంది, మామూలు కష్టం కాదు, ఎక్కలేకపోతున్నాం. ఇదన్నీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ రాళ్ళు మొత్తం కూడా ఇక్కడ ఎలాంటి సపోర్ట్ లేకోకుండా ఆపబడినాయి. ఆ రాళ్లకు ఎలాంటి సపోర్టు, పారలు, గడపారలు, ఎలాంటి ఐరన్ సపోర్ట్ లేదు. కనీసానికి కింద పడిపోకుండా ఉంటున్నాయంటే ఇక్కడ ఉన్నటువంటి రాముల వారు ఇక్కడ నడయాడినారు కాబట్టిగా ఇక్కడ అవి చాలా భద్రంగా ఉన్నాయని, ఇక్కడ అవి కింద పడిపోకోకుండా చాలా సేఫ్టీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జనం యొక్క విశ్వాసం అది. వాళ్ళ విశ్వాసాన్ని మనం కాదనడానికి కాదు, ఎవిడెన్స్గా కనిపిస్తుంది. పైకెక్కుతున్నట్లయితే మనం ఇంకా పైకి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పటికీ మనం బౌద్ధులు స్థాపించినటువంటి వాళ్ళ యొక్క స్తూపమా లేకపోతే ఏదో మొత్తం అయితే ధ్వంసం అయిపోయింది. ఇవన్నీ కనిపించే రాళ్ళన్నీ కూడా దానికి సంబంధించినటువంటి మొత్తమే ఇవన్నీ. ఇక్కడ ఏదైతే ఉందో అది కనిపించేది ఒక స్తూపం, బౌద్ధులు అది చుట్టూ చూసారా, వాళ్ళకు సంబంధించినటువంటి ఆర్చిగా అది ఉంది. కానీ మొత్తం అయితే కూలిపోయి ఉన్నాయి, కొన్ని అటు అటు ఇటు పడి ఉన్నాయి. మనకు ముందుకు వెళ్తే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. దీని చుట్టూ అయితే చూడండి, గమనించండి, మీరు కామెంట్ చేయండి. నేను ఏదైతే ఫేక్ చెప్పట్లేను, కల్పితం చేయట్లేదండి, ఉన్నది ఉన్నట్టుగా మీ ముందు చెప్తున్నాను చూడండి. ఇంకా అనేకులు మీరు అంతా వచ్చి కూడా చూసి ఐడెంటిఫై చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ మాత్రం మీరు ఇక్కడికి వస్తే అసలు మీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ప్రదేశాలు కూడా మీరు చూస్తారు. మనమైతే ఇక ముందుకు వచ్చేద్దాం. చూడండి, ఇవన్నీ కూడా కోట యొక్క రాళ్ళే. అక్కడ ఏదైతే నిర్మించారో వాటి అన్ని స్లాబ్స్ పోయేటప్పుడు ఇవన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనకు ఈ చెట్ల పొదలుగా మారి ఇదంతా కూడా కొద్దిగా ఇప్పుడు మనం తోక ఎంట్రీ అంటే వెనక భాగం నుండి మనం అయితే పైకి వచ్చేసాము. వెనక భాగం నుండి తల నుండి మనం పాముకు ఎదురు వెళ్ళలేము కదా, అదేవిధంగా మనం ఇక్కడ వచ్చేసాము. వెనక తోక భాగం నుండి అయితే పైకి వచ్చాము. ఇక్కడ పైకి వచ్చిన తర్వాతకి రావడంతో ఇదంతా ఏందో చిందరమందరగా ఉందనుకుంటున్నారా? కాదు, మీరు అనుకున్నంత ఈజీ కాదు. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద కోటలు, పెద్ద పెద్ద ఇండ్లు, ఇక్కడ ఇంకా ఏమంటారంటే ఆనాటి బౌద్ధులు ఇక్కడ ఈ విధంగా ఇంత భద్రంగా అప్పట్లో ఈ రాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి నిర్మించారు. పార్కింగ్ ఏరియాలు చూసారా, ఇవన్నీ రౌండ్ ఉన్నాయి కదా, వాళ్ళు ఉండి మెడిటేషన్ చేయడానికి కాదు. ఈ గుట్ట మొత్తం మీద కూడా మొత్తం అసలు వాళ్ళు నిర్మించి ఇక్కడ ఉంటూ, ఇక్కడ వాళ్ళు నివసించుకుంటూ వనరులను చేకూర్చుకుంటూ ఇదంతా కూడా బౌద్ధులు పరిపాలించినటువంటి రాజ్యం. ఇది ధర్మచక్రాపురం అని పేరు గొప్పగా అసలు మామూలు కాదు. ఇదిగో మనలాగే చూస్తూ వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు, వచ్చారు. ఇదంతా ఫ్రెండ్స్ అసలు మామూలు కాదు. ఇవి చూసారా, ఇవన్నీ కూడా వాళ్ళ గురువులు, శిష్యులు, విద్యను అభ్యసించే వాళ్ళు, మర్మకళలు ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పించేవారంట.
అలాంటి కళ మన ఇండియాలో, మన భారతదేశంలో, మన తెలంగాణలో ఉండడం అనేది మనకు చాలా అసలు ఇలాంటిది ఒకటి ఉందా అని అనిపించే విధంగా, కనువిప్పు చేసే విధంగా ఇక్కడైతే మాత్రం చాలా అంటే చాలా విధంగా అసలు చాలా అంటే ఎవిడెన్స్ ఇవన్నీ కూడా మీకు చూస్తే అసలు ఏది రూమ్స్ ప్రతిదీ కూడా రూమ్ రూమ్ అసలు బండలు ఆనాటి రోజుల్లో పాలరాతి బండలండి. అసలు పాలరాతి బండలు పాలు ఏ విధంగా అయితే తెల్లగా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. ఇవి కోట పైకెక్కడానికి మెట్లు ఇవి ఏవైతే రౌండ్ రౌండ్ ఉన్నాయో మీకు చూపెడతాను చూడండి. అలా కోట పై అంతస్తులకు ఎక్కడానికి మెట్లు అనమాట అవి. కానీ అవి ఎంత అంతస్తులు ఉన్నాయో తెలియదు. ఇక్కడికి వస్తే మాత్రం చాలా లోతుగా హైట్గా అయితే మాత్రం ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడండి. ఇదంతా కూడా మనం తెలుసుకోవాలి, మన భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో నేను ఇదంతా చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి మీరు. అంతేకాదు మీరు ఒకసారి వచ్చి చూడండి. ఈ ధర్మచక్రపురమే కాదు, ఫణిగిరి ప్రాంతం అంతా కూడా అభివృద్ధితో ఆనాడు బౌద్ధులు ఎలా ఇక్కడ నిర్మించడానికి కారణమైంది, అసలు ఇంత దూరం రావడానికి నన్ను ఆలోచింపజేసిన విషయం, అసలు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడ అసలు ఏం సాధించడానికి ఇక్కడికి వచ్చారని చూస్తే ఇక్కడ అసలు మర్మకళలే కాదు, నాటు వైద్యమే కాదు, అసలు వాళ్ళకు తెలిసి ఇదన్నీ కూడా చాలా లోతుగా ఉన్నాయి. ఇప్పుడు తవ్వకాలలో నిర్మించి నిర్మాణాలన్నీ కూలిపోయి కొన్ని తోముతూ ఉంటే ఇక్కడ బౌద్ధ విగ్రహం దొరికిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక్కడ బౌద్ధుడు ఆ విగ్రహాల కింద చాలా చాలా నిధులు నిక్షేపాలు ఉన్నాయని ఆశతో చాలామంది వచ్చి ఇక్కడ తోమి ఎవరైతే కొంతమంది ఆనాటి రోజు ఇక్కడ మనకి ఇప్పుడు ఉన్నటువంటి వాడుకలో ఉన్నటువంటి పదాలు ఏంటంటే, ఇప్పుడు ఇదంతా కూడా తోమారు. ఇప్పుడు ఈ తోమి ఏమేమి వెళ్ళినాయి అంటే బౌద్ధునికి సంబంధించినవి మొత్తం కూడా క్షుణ్ణంగా బౌద్ధుని యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి ఇక్కడికి వచ్చి ఇదంతా కూడా శశశ్యామలం చేసి ఈ రాజ్యాన్ని వారి ఇది ఇప్పటి వరకు నేను మీకు చెప్పడానికి గల కారణం ఒకటి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇల్లు కడితే 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు ఉంటాయి. కానీ ఇది 2000 సంవత్సరాలకు పైనే దీని చరిత్ర ఉందనని మనకు తెలియపరుస్తుంది చరిత్ర అంతా కూడా. చూడండి, ఇవన్నీ స్లాబ్స్, ఇవి స్లాబ్లు వాటరు పోవడానికి ఉంటాయి కదా, అవన్నీ కూడా స్లాబ్ అవశేషాలు కూలిపోయినవి అవన్నీ కూడా ఇక్కడ ఇదంతా కూడా వాళ్ళ రూమ్స్, పర్సనల్ రూమ్స్. ఆ కోట యొక్క అసలు మామూలుగా లేదండి. ఇదంతా కూడా మీరు దగ్గరకు వచ్చి చూస్తే మీకు వీడియోలో అర్థమవుతుందో కావట్లేదో కానీ అసలు ఇదంతా కూడా రూమ్స్, కోట, ఇదంతా పెద్ద కోట. అసలు వాళ్ళు ఉండడానికి ఇక్కడ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, మేబీ అవన్నీ వాళ్ళ సమాధులా లేకపోతే వాళ్ళకి ఇంత అని శిక్షణ నేర్పేటువంటి రంగస్థలమా? అది ఏమంటారో నాకైతే ఫుల్ క్లారిటీగా అయితే లేదు. కానీ ఎక్కడికక్కడికి పిల్లర్స్ సపోర్టు అవన్నీ కూడా పడిపోయిన విధానాన్ని చూస్తే ఇదంతా ఒక కోట. ట్రైనింగ్ చేసేటువంటి ఆ అవతల సైడ్ ఇప్పుడు ఇవన్నీ పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఉన్నటువంటిది ఆ కోట అని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు అంటున్నారు. అప్పట్లో ఇచ్చేదంట మా తాతలు చెప్పేవారు, అది ఇది అని అంటుర్రు. కానీ ఇప్పుడైతే మనకు టోటల్గా ఈ మన దగ్గర ఈ విద్యలు నేర్చుకున్న వాళ్ళు ఎవరు కూడా లేరు. కరాటే, కుంఫు లాంటి ఇప్పుడు మనుగడలో ఉన్నాయి. కానీ ఏదైతే బోధిధర్మ మనకు బోధించాడో అలాంటి విద్యలు అయితే ఇక్కడ మనకు చూడండి. ఈ స్టెప్స్ ఇవన్నీ కూడా అతి పురాతనమైనవి అంటే పురాతనమైనవి. ఎవరండి చూసారా అసలు శిథిలావస్థకు చేరాడు. ఇలాంటి అవశేషాలు ఇప్పటికీ కూడా మీరు ఇక్కడ ఇటుకల్ని పరిశీలిస్తే ఇప్పుడు ఇదంతా మనకు తోవేటప్పుడు జేసీబీలు లేకపోతే మనుషులంతా చెదరగొట్టారు. కానీ అసలు ఇటుకలు మామూలుగా ఉండవు. మీకు ముందు చూపెడతాను చూడండి. మనకు కనిపించేయి ఇటుకలు అయితే మాత్రం అసలు చెక్కు చెదరడం కాదు, పలగొట్టినా కూడా పగలకోకుండా ఉన్నాయి. ఒక్కొక్కటి ఫీటుకు పైనే ఉన్నాయి. అప్పట్లోనే ఇంత టెక్నాలజీ, 2000 సంవత్సరాల క్రితం ఇంత టెక్నాలజీ ఉందంటే అప్పుడు హాస్పిటళ్ళు అవసరం లేకున్నా కూడా ఇక్కడ వైద్యం చేసి ఋషులను తయారు చేసి, అది చూడండి ఎంత పెద్ద పెద్ద ఇటుకలు అవి. మామూలుగా అయితే ఇప్పుడు 4 ఇంచులు 5 ఇంచులు ఇటుకలు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పాలరాతి రాళ్ళే. ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు కూర్చొని మెడిటేషన్ కాదు, ఇవన్నీ కూడా వాల్స్ యొక్క డిజైన్. ఇగో అక్కడ కనిపిస్తుంది కదా, మీకు చూపెడతాను. ఆ విధంగా వాళ్ళు మెడిటేషన్ చేయడానికా లేకపోతే వాళ్ళ నిధులు దాచుకోవడానికా అదంతా ఏదో కానీ రౌండ్ రౌండ్ పిల్లర్లుగా చేసి అవన్నీ కూడా ఇదంతా కూడా వాళ్ళ యొక్క మనుగడ ఇక్కడ సాగించడానికి వాళ్ళు చాలా అసలు చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారు. అసలు ఇదంతా కూడా మన తెలంగాణ.